విశ్వంభరాం గోదాం శ్రీరంగనాయకీ.
వందే శ్రీరంగనాయకీ. శ్రీమన్మహాభూతగురే శ్రీమత్కేశవయత్కరः కాంతిమత్యా ప్రసూత యతిరాజాయ మంగళం. శ్రీమతే రంగజామాత్మునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసినే భూయాత్ నిత్యశ్రీర్నిత్యమంగళం. పర్లకోట్ శ్రీమద్వేదమార్గ ప్రతిష్టాపనాచార్యరాజ వేదాంత ప్రవర్తకాచార్య శ్రీమద్పరంత పరివ్రాజకాచార్య శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ స్వామిగల్.
లక్ష్మీరమణ గోవింద జై శ్రీమన్నారాయణ.
శ్రీమన్నారాయణ.
ధనుర్మాస మహోత్సవంలో భాగంగా ఈరోజు తొమ్మిదవ పాశురం. ఇవాళ తొమ్మిదవ పాశురం తెలుసా? మొత్తం మనకు ముప్పై పాశురాలు, అందులో తొమ్మిదవ పాశురం ఈరోజు. ఒక్కొక్క గోపికను నిద్ర లేపుకుంటూ గోదా అమ్మవారు శ్రీకృష్ణ పరమాత్మను పొందుట కోసం, అలానే ఒక మంచి పరై అనేటటువంటి వాయిద్యాన్ని పొందడం కోసమని, సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మను పొందడం కోసమని ఆచరించినటువంటి ధనుర్మాస వ్రతంలో భాగంగా తొమ్మిదవ పాశురంలోకి మనం ప్రవేశించాం. ఈరోజు పాశురం యొక్క అర్థం ఏంటో తెలుసా? తూమని మాడత్తు సుత్తం విళక్కెరియ తూపం కమడ తుయిలనై మేలు కణ్వలరు. పెద్ద పెద్ద భవనాలు, ఆ పెద్ద పెద్ద భవనాలలో మంచి దీపపు కాంతుల మధ్యన, అప్పట్లో కరెంటు ఇవన్నీ ఉండేవి కాదు, ఒక చక్కనైనటువంటి స్త్రీ గోప బాలిక ఆదమరిచి నిద్రపోతూ ఉంది. నిద్రపోతూ ఉంటే ఈ గోదా అమ్మవారు తలుపు దగ్గర నిలబడి ఆ గోపికను నిద్రలేపడానికని, ఈ వ్రతంలో భాగస్వామిని చేయడం కోసమని చక్కగా అక్కడ నిలబడి ఆమెను పిలుస్తోంది. మామాన్ మగళే. ఏంటి మామాన్ మగళే అంటే? ఓ మామగారి కూతురా అని సంబోధిస్తోంది. మామూలుగా అయితే అక్కడ మామలు అత్తలు ఎవరూ లేరు. కానీ పూర్వం, పూర్వమే కాదు ఇప్పుడు కూడా పల్లెటూర్లలో సంబోధించినప్పుడు పిలిచినప్పుడు కొన్ని కొన్ని వరుసలు కలుపుతూ వాళ్ళు మామ కాకపోయినప్పటికీ వరుసకి మామ, అత్త, అన్న, వదిన ఇట్లా పిలుస్తూ ఉంటారు.
అలా గోదామ్మవారు కూడా ఆ సందర్భంలో అక్కడ మామాన్ మగలే, ఓ మామగారి కూతురా, ఇంతటి కాంతి దగ్గర నిద్రపోతూ ఉన్నావు, చక్కగా దీపాలు ప్రకాశిస్తూ ఉన్నాయి, గుమగుమలాడేటటువంటి అగరబత్తీల సువాసనంతా వెదజల్లుతోంది. ఆ గోపిక ఇల్లు చాలా పెద్ద భవంతట. ఆ పెద్ద భవంతిలో ఆదమరచి నిద్రపోతూ ఉంది ఈ యొక్క గోపబాలిక. ఆ గోపబాలిక నిద్రపోతూ ఉంటే సరే ఆమెకు ఎట్లాగో వినిపించట్లేదని చెప్పి మేనత్త గారు అని చెప్పి ఆమెను కూడా సంబోధిస్తుంది వాళ్ళ అమ్మను. అమ్మా నీవైనా మేము వచ్చిన సంగతి ఆ అమ్మాయితో చెప్పు అని చెప్పి చెప్తూ ఆ అమ్మాయి చెవిటిదా మూగదా అండ్రి చెవిడో ఆనందలో అని చెప్పి అంటూ ఉంది. ఏం వినబడట్లేదా, చెవిటిదా ఏమన్నా? సరే లేకపోతే ఒకవేళ విన్నా మాట్లాడట్లేదా, ఆమె ఏమన్నా మూగదా అని చెప్పి గోదా అమ్మవారు సంబోధిస్తూ ఉన్నారు బయట నుంచి. అలసి తొలసి నిద్రపోతూ ఉన్నావేమో, ఏమైనా బాగా అలసిపోయి నిద్రపోతుందా? కొద్దిమంది సరే ముప్పై రోజుల వ్రతం కదా, రోజు చేశాం కదా, ఈరోజు పడుకుందాంలే కాస్త అలసిపోయి అని చెప్పి కొద్దిమంది పడుకుంటూ ఉంటారు, బద్దకిస్తూ ఉంటారు. అలా ఏమైనా బద్దకించిందా అని చెప్పి గోదామ్మవారు బయట నుంచి, లేదా ఇంకా ఎవరైనా అడ్డుకో ఆమె ఒకవేళ రావాలి అని అనుకున్నా వ్రతం చేయడానికి ఎవరైనా అడ్డుపడుతున్నారా, ఏమైనా మంత్రాలు లాంటివి చేశారా అని కూడా ఉంది ఇందులో. ఏమైనా మంత్రాలు తంత్రాలు ఏమైనా చేశారా ఆమె మా వ్రతంలోకి రాకుండా చేయడం కోసం? ఎందుకంటే ఈ వ్రతం చాలా గొప్ప వ్రతం, సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మను పొందేటటువంటి వ్రతం. మనం ఇక్కడి నుంచి ఇక్కడికి కూడా వెళ్ళలేకపోతున్నాం, ఆయన మన కోసం వైకుంఠం నుంచి వచ్చాడు. మా మామాయన్ మాధవన్ వైకుంఠనెన్రెన్రు, ఆయన వైకుంఠం నుంచి వచ్చాడు మన కోసం. మరి వైకుంఠం నుంచి వచ్చినటువంటి స్వామి కోసం మనం ఇక్కడికి కూడా ఆలయానికి కూడా వెళ్ళలేకపోతే ఎలా? కాబట్టి వచ్చి మాతో పాటు చేరి మా గోష్ఠిలో కలిసి ఈ వ్రతాన్ని ఆచరించు, లే నిద్రలే అని ఈ పాసురంలో సంబోధిస్తూ ఉంది. మనకేమో తమిళంలో ఉండడం వల్ల మనకు అర్థం అవ్వట్లేదు. ఈ పాసురం యొక్క ప్రధానమైనటువంటి అర్థం ఇదే. తూమని మాడత్తు సుత్తుం విళక్కెరియా, తూమని మాడత్తు సుత్తుం విళక్కెరియా అంటే పెద్ద భవంతిలో మంతి దీపపు కాంతుల మధ్యన అగరబత్తుల సువాసన మధ్యన ఆదమరిచి నిద్రపోతూ ఉన్నది. ఎంత పిలిచినా ఎంత అరిచినా ఆమె లేవట్లేదు. కాబట్టి ఓ మేనత్త కూతురా అని చెప్పి ఆమెనన్నది. ఆమె నిద్ర లేకపోతే వాళ్ళ తల్లిని అడిగింది. మళ్ళీ దాంతోపాటు ఆమెకేమైనా చెవిట లేకపోతే మూగన, ఎందుకు అలా అలసి సొలసి నిద్రపోతున్నదా, బద్దకిస్తున్నదా? ఇలా బద్దకిస్తే ఎలా? సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మను మనమంతా పొందాలి కదా, మనమంతా చేరాలి కదా. ఆయన భక్త సులభుడు, వైకుంఠం నుంచి భూలోకానికి వచ్చాడు మన కోసం, మనల్ని రక్షించడం కోసం. మరి చూడండి, చాలామంది సింహగిరి ఆలయం పక్కనే ఉంటుంది, కానీ పక్కనే ఉన్నా రాలేరు. ఆయన మన కోసం ఎక్కడి నుంచి వచ్చాడు? వైకుంఠం నుంచి వచ్చాడు కదా. శ్రీమన్నారాయణుడు ఎక్కడి నుంచి వచ్చాడు? వైకుంఠం నుంచే. ఒక్కొక్క మెట్టు కిందకి దిగి ఆయనే వచ్చాడు. ఆయన ఉండేటటువంటి అవతారాలు ప్రధానంగా పర పర అంటే వైకుంఠం, పరమపదం. అక్కడికి అందరికీ ఎంట్రన్స్ లేదు, కొద్దిమంది మంచి భక్తులకు మాత్రమే ఉంటుంది. ఎటువంటి కల్మషం లేకుండా, ఎవరిని మనసు నొప్పించకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ వాళ్ళ పనులు సక్రమంగా చేసుకుంటూ, భగవన్నామస్మరణ చేసుకుంటూ, పెద్దల యందు భక్తి విశ్వాసములు కలిగి ఉంటూ, మంత్రాన్ని అనుష్ఠానం చేస్తూ ఎవరైతే ఉంటారో అటువంటి వారికి మాత్రమే మోక్ష అర్హత ఉంటుంది. అక్కడికి వెళ్ళలేము. కాబట్టి ఆయనే అక్కడి నుంచి ఇంకొక మెట్టు కిందకి దిగి వ్యూహ, పరమపదం నుంచి వ్యూహంలోకి వచ్చాడు. ఏమిటి వ్యూహం అంటే? అక్కడ పాల కడలి, ఆ పాల సముద్రంలో స్వామివారు ఆదిశేషుడి పైన శయనించి ఉంటే, అమ్మవార్లు పాదాలు ఒత్తుతూ ఉంటే మనందరి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. పరమపదం నుంచి వ్యూహంలోకి వచ్చాడు మన కోసం. అక్కడి నుంచి కూడా ఇంకొక మెట్టు కిందకి దిగి అక్కడికి కూడా పర్మిషన్ లేదు ఎవరికి అని చెప్పి విభవ అవతారాల్లోకి వచ్చాడు. మూడవ రూపం పర పరమపదం ఒకటి, రెండవది వ్యూహ పాలకడలి, మూడవది విభవ అంటే అవతారాలు. ఏమిటా అవతారాలు? మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, రామ, కృష్ణ, ఇవన్నీ దశావతారాలు ఉన్నాయి కదా. ఈ దశావతారాల్లోకి వచ్చాడు స్వామి. అలాగైనా సరే భూలోకానికి వెళ్ళొచ్చు అన్నటువంటి ఒక ఇష్టంతోని మన కోసం, మనల్ని రక్షించడం కోసమని రామావతారంలోనేమో మానవ రూపంలో వచ్చాడు, కృష్ణావతారంలో వచ్చాడు, నారసింహస్వామి అవతారంలో వచ్చాడు. ఇదంతా కేవలం భక్తుల్ని రక్షించడం కోసమే అలా మన కోసం వచ్చాడు. అక్కడి నుంచి ఇంకొక మెట్టు కిందకి దిగి అర్చావతారం, పర, వ్యూహ, విభవ, అంతర్యామి. అంతర్యామి అంటే అన్నిట్లలో ఉండడం, లోపల ఉండడం, బయటకి కనిపించకుండా లోపల దాక్కుని ఉండడం. చూడండి, మనలో ఉంటాడు పరమాత్మ, ఆయన్ని మనం గుర్తించం. కొద్దిమంది గుర్తిస్తారేమో, కొద్దిమంది గుర్తించరు. కాబట్టి అలా గుర్తిస్తారో లేదో అని అంతర్యామిగా ఉన్నటువంటి స్వామి అర్చావతారంలో విగ్రహ రూపంలోకి వచ్చాడు స్వామి. అలా విగ్రహ రూపంలో వచ్చినటువంటి స్టేజ్ ఐదవ స్టేజ్. పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చావతారం, ఐదవ రూపం. అర్చావతార రూపంలో ఉన్నటువంటి స్వామిని పొందడం కోసమని వ్రతం చేస్తోంది గోదాదేవి. ఈమెమో మానవ మాతృరాలు, ఆయనేమో విగ్రహ రూపంలో ఉన్నటువంటి స్వామి. ఈ మానవురాలు ఆ విగ్రహ రూపంలో ఉన్నటువంటి స్వామిని పొందొచ్చా, చేరవచ్చా అంటే మనలాంటి వాళ్లకు సాధ్యం కాకపోవచ్చు. కానీ ఆ గోదా అమ్మవారు సాక్షాత్తు భూదేవి అంశ. తద్వారా ఒక వ్రతాన్ని ఏర్పరిచి ఈ వ్రతం ఈ వ్రతాన్ని నియమనిష్టలతో ఎవరైతే చేస్తారో, ఎవరైతే ఈ తిరుప్పావై పాసురాలని పాడతారో వాళ్ళు కూడా గోదా అమ్మవారు శ్రీకృష్ణ పరమాత్మను ఎలాగైతే పొందిందో విగ్రహ రూపంలో ఉన్నటువంటి స్వామిని, మనం కూడా అదేవిధంగా స్వామిని పొందవచ్చు అని చేసి చూపించినటువంటి, ఆచరించినటువంటి వ్రతం ఈ వ్రతం. కాబట్టి అంత గొప్ప భక్తురాలు చేసినటువంటి వ్రతాన్ని మనం కూడా ఆచరిద్దాం. అమ్మ మార్గంలో మనమంతా పయనిద్దాం, స్వామివారిని పొందుదాం. జై శ్రీమన్నారాయణ. హెచ్చరికై పాట పాడతారు.
ఇది నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ వాసుదేవ నారాయణ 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 శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ వాసుదేవ నారాయణ. మునిగణ వందిత నారద సనుత వాణి సేవిత విష్ణు నారాయణ. మునిగణ వందిత నారద సనుత వాణి సేవిత విష్ణు నారాయణ. నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ వాసుదేవ నారాయణ. సర్వేశ్వర పూజిత శ్రీమన్నారాయణ పార్వతి పూజిత శ్రీమన్నారాయణ సర్వేశ్వర పూజిత శ్రీమన్నారాయణ పార్వతి పూజిత శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ వాసుదేవ నారాయణ. వరములను సగే వాసుదేవ నారాయణ వరములనిచ్చే బ్రోవగరా హరి నారాయణ. వరములను సగే వాసుదేవ నారాయణ వరములనిచ్చే బ్రోవగరా హరి.
నారాయణ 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 శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ వాసుదేవ నారాయణ. సిరులను వసగే శ్రీలక్ష్మీ నారాయణ సదా కావుమయ్య సర్వేశ్వర శ్రీమన్నారాయణ. సిరులను వసగే శ్రీలక్ష్మీ నారాయణ సదా కావుమయ్య సర్వేశ్వర శ్రీమన్నారాయణ. నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ వాసుదేవ నారాయణ. విశ్వరూపుడవు నీవు విశ్వేశ్వర నారాయణ. విశ్వమునంతటి చల్లగ చూడు విష్ణుమూర్తి నారాయణ. నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ వాసుదేవ నారాయణ. విశ్వరూపుడవు నీవు విశ్వేశ్వర నారాయణ. విశ్వమునంతటి చల్లగ చూడు విష్ణుమూర్తి నారాయణ. నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ వాసుదేవ నారాయణ.